డైరెక్టర్ బోయపాటి, నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన సూపర్ హిట్ చిత్రాల్లో అఖండ కూడా ఒకటి. ఈ సినిమాకి సీక్వెల్గా అఖండ 2 తాండవం అంటూ డిసెంబర్ 5వ తేదీన పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయబోతున్నారు. ఈ సినిమాపై అభిమానులకు భారీ అంచనాలు ఉన్నాయి. ఇటువంటి తరుణంలోనే అఖండ 2 సినిమా రిలీజ్కి ముందే ఒక పెద్ద షాక్ తగిలినట్లు తెలుస్తుంది. తాజాగా మద్రాస్ హైకోర్టు అఖండ 2 సినిమా నిలిపివేయాలంటూ ఉత్తర్వులను జారీ చేసింది. అందుకు గల కారణాలు ఏంటంటే, ఈరోస్ ఇంటర్నేషనల్ నిర్మాణ సంస్థ అఖండ 2 చిత్రం విడుదలను నిలిపివేయాలంటూ మద్రాస్ హైకోర్టుని ఆశ్రయించారు. అఖండ 2 చిత్రాన్ని నిర్మించింది 14 రీల్స్ సంస్థ. ఈ సంస్థ నుంచి తమకు 28 కోట్ల రూపాయలు నష్టాలను చెల్లించాల్సి ఉందని, కానీ ఇప్పుడు వీరు 14 రీల్స్ ప్లస్ అనే పేరుతో సినిమాలు చేస్తున్నారు. ఆ డబ్బులు చెల్లించే వరకు అఖండ 2 సినిమా విడుదల ఆపాలి అంటూ మద్రాస్ హైకోర్టుకు వెళ్లడంతో మద్రాస్ హైకోర్టు ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థకు అనుకూలంగానే తీర్పిచ్చింది. అఖండ 2 సినిమా ఆపివేయాలని హైకోర్టు కూడా ఉత్తర్వులను జారీ చేసింది. ఇక ఈరోస్ సంస్థ చెప్పే ఆ 28 కోట్ల నష్టం కూడా మహేష్ బాబు నటించిన నేనొక్కడిని, ఆగడు వంటి సినిమాలకు సంబంధించినవి అన్నట్లుగా వినిపిస్తున్నాయి. ఆ రెండు చిత్రాలను కూడా 14 రీల్స్ సంస్థ నిర్మించింది. మరి అఖండ 2 సినిమా కేవలం తమిళనాడులో మాత్రమే విడుదల కాకుండా ఆపాలా, లేకపోతే దేశమంతా విడుదల ఆపాలా అనే విషయంపై ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికి మాత్రం రేపటి రోజున సినిమా విడుదలవగా బాలయ్య అభిమానులకు విడుదల ముందే ఒక పెద్ద షాక్ తగిలింది. మరి ఈ విషయం పైన 14 రీల్స్ సంస్థ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి మరి.